నెల్లూరు రూరల్ O&M circle కొత్తూరు అంబాపురం 220 33 KV సబ్స్టేషన్లో గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఎస్ఈ వెంకట శ్రీనివాస్ జెండావిష్కరించారు. ఆయన ప్రసంగించారు. వెంకట శ్రీనివాసరావు, ఏఓ శివప్రసాద్, ఏఈ రఘుపతి తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. సిబ్బందికి స్వీట్లు పంచి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 33 కేవీ సబ్స్టేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
O&M circle నెల్లూరులో ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవాలు ఎంతో ఘనంగా జరిగాయి. శ్రీ వెంకట శ్రీనివాస్ ఎస్ఈ గారు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే అధికారులు, కార్మికులు అందరూ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. మా యొక్క సంస్థని కష్టపడి పనిచేస్తే ప్రతి ఒక్కరు కూడా సంస్థని అభివృద్ధి పరుస్తారని ఎస్ఈ గారు మాట్లాడడం జరిగింది. మనకు అనేక సమస్యలు ఉన్నా ఎన్ని ఎన్ని గణతంత్ర దినోత్సవాలు జరుపుకొని ఒక సపరేట్ రాజ్యాంగాన్ని మనం ఏర్పరచుకున్నా కానీ ఈ రోజుకి మన యొక్క కార్మిక హక్కుల్ని కొద్ది రోజు రోజుకి కోల్పోవడం జరుగుతుందని చెప్పేసి వివరించడం జరిగింది. అయితే మన హక్కుల్ని మనం కాపాడుకుంటే తద్వారా మన దేశానికి, మన రాష్ట్రానికి మేలు చేయొచ్చు, మన కార్మికులకు కూడా ఎంతో ఒక న్యాయం చేయొచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. కాకపోతే మనకు ఉన్న రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ప్రతి ఒక్క సంస్థను, పబ్లిక్ సెక్టార్ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు దిశగా ప్రైవేట్ చేయాలని చెప్పేసి వాళ్ళు ముందుకు వస్తున్నారు. దాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత, మన యొక్క ఏర్పరిచిన రాజ్యాంగ చట్టానికి కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దాన్ని ఈ 77 స్వతంత్ర రిపబ్లిక్ డే సందర్భంగా మనం ఏంటంటే ఒకసారి మా గుర్తు చేసుకోవాల్సి ఉంది. కాబట్టి రాబోయే 2026 పిఆర్సీలో కూడా, ఏపీ ట్రాన్స్కోలో పిఆర్సీలో కూడా దాన్ని మనం మంచి పిఆర్సీ తీసుకోవడానికి అందరం కలిసికట్టుగా, అన్ని యూనియన్లు కావచ్చు, అసోసియేషన్లు కావచ్చు, కలిసికట్టుగా పోరాడాల్సిన సమయం ఆసన్నమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరికి 77వ రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. B Sivaprasad, AO, O&M circle, Nellore.
ఈరోజు O&M circle AP Transco నెల్లూరులో జరిగిన 77వ జాతీయ జనతంత్ర దినోత్సవానికి విచ్చేసినట్టు ఇంజనీర్లకి అందరికీ నా ఏపీ ట్రాన్స్కో తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ మేలైన సర్వీసులు ఇస్తామని, ఈ దినోత్సవ సందర్భంగా అందరికీ మేలైన సర్వీసులు మేము ప్రొవైడ్ చేస్తామని హామీ ఇస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.